జిల్లాకు వచ్చిన సార్వత్రిక ఎన్నికల సాధారణ పరిశీలకులు కె బాలసుబ్రహ్మణ్యం, కమల్ కాంత్ సరోచ్లని స్థానిక ఇరిగేషన్ అతిథి గృహంలో జిల్లా collector doctor K Madhavilatha, joint collector N Tej భరతులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి చేసిన ఏర్పాట్లను వారికి వివరించారు. సార్వత్రిక ఎన్నికల సాధారణ పరిశీలకులుగా తమిళనాడుకు చెందిన కె బాలసుబ్రహ్మణ్యం తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి, రాజానగరం, రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్ నియోజకవర్గాల పరిధిలో వ్యవహరించనున్నారు. హిమాచల్ ప్రదేశ్కు చెందిన కమల్ కాంత్ సరోజ్ కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం నియోజకవర్గాల పరిధిలో పరిశీలకులుగా వ్యవహరించనున్నారు. గుజరాత్కు చెందిన పోలీస్ పరిశీలకులు జిల్లా వ్యాప్తంగా ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు, నరసాపురం పార్లమెంటు నియోజకవర్గానికి గుజరాత్ క్యాడర్కి బలరాం మీనా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ, నామినేషన్ స్వీకరణ ప్రక్రియ, ఈవీఎంలను నియోజకవర్గాల పరిధిలోని తాత్కాలిక గోడౌన్లకి తరలింపు, పోలింగ్ సిబ్బందికి శిక్షణ తదితర అంశాలపై కలెక్టర్ మాధవిలత వివరించడం జరిగింది.